Visakhapatnam Steel Plant Thrift and Credit Society గౌరవ సభ్యులందరికీ, ఉక్కు ఉద్యోగులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. త్రిఫ్ట్ సొసైటీ పాలకవర్గం నూతన సంవత్సరం సందర్భంగా త్రిఫ్ట్ ఉక్కు ఉద్యోగులందరికీ ఐడి కార్డు హోల్డరు ట్యాగు నూతన సంవత్సర కానుకగా అందజేయాలని నిర్ణయించడం అయింది. ఈ ఐడి కార్డు హోల్డరులో ఐడి కార్డు ఇన్సర్ట్ చేసుకునే విధానాన్ని ఒకసారి సభ్యులందరికీ తెలియజేస్తున్నాం. ఐడి కార్డు హోల్డర్ ఈ రకంగా ఉంటుంది. ఈ ప్రక్కన చిన్న హోలు ఉన్న వైపు స్లైడ్ లాక్ సిస్టమ్ ఉంటుంది. దీన్ని ఇలాగా ఇటు పక్క నుంచి పుష్ చేస్తే, ఇలా పుల్ చేసినట్లయితే ఈ స్లైడ్ లాక్ బయటకు వస్తుంది. దీంట్లో మన కార్డ్ ఇన్సర్ట్ చేసి తర్వాత ఈ స్లైడ్ లాక్ని లోపల ప్రెస్ చేసిన తర్వాత ఈ ఫిష్ హుక్ ట్యాగ్ తాలూకా ఫిష్ హుక్ని తగిలించుకోవడం. సెన్సిటివ్ ఆపరేషను, కానీ కార్డు ఏ విధంగానూ కూడా బయటికి పోకుండా, డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ కాలం మనీకి ఇది ఉపయోగపడుతుంది. గౌరవ సభ్యులందరికీ కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ త్రిఫ్ట్ సొసైటీ పాలకవర్గం తరఫున మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
Don't forget to like, subscribe and share the videos.